ఎన్టీఆర్ జిల్లా Jaggayapetలో ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ వాలంటీర్లకు వ్యతిరేకమని వైసీపీ ప్రచారాన్ని చేస్తున్నారని, తెలుగుదేశం పార్టీ వాలంటీర్ల వ్యవస్థ పట్ల ఏనాడు వ్యతిరేకతను చూపలేదని తెలిపారు. జిల్లా అధ్యక్షులు మాజీ మంత్రి నెట్టెం రఘురాం ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. జగన్మోహన్ రెడ్డి వాలంటీర్లను పెట్టి ఇన్నాళ్లు వాళ్ళందరినీ వాడుకొని తన రాజకీయ ప్రయోజనాలు తప్ప ఏమాత్రం ప్రజా ప్రయోజనాలు పట్టదని అనటానికి జరుగుతున్న విషయమే దానికి తార్కాణమని అన్నారు. వృద్ధుల్ని సచివాలయాలకు రప్పించి వాళ్ళ కార్యకర్తలే మంచాలపై తీసుకువచ్చి ఇదంతా చంద్రబాబు చేస్తున్నాడని చెప్పే పరిస్థితి సృష్టించారని, ఇది తప్పక జగన్మోహన్ రెడ్డి ప్రజల ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో నూజివీడు నియోజకవర్గ రాష్ట్ర పరిశీలకులు గింజుపల్లి రమేష్, ఎన్టీఆర్ జిల్లా తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధులు తాళ్లూరు వెంకటేశ్వర్లు, షేక్ అన్వర్, తెలుగుదేశం నాయకులు సూరపనేని సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు.
అలాగనే ఇతర అధికారులు ఈ రకమైనటువంటి దారుణానికి పాల్పడ్డారు. వృద్ధుల్ని, వికలాంగుల్ని ఈ రోజున సచివాలయాలకి రప్పించి ఆ రకంగా వాళ్ళ కార్యకర్తలే మంచాల మీద తీసుకొని వచ్చి ఇదంతా చంద్రబాబు చేస్తున్నాడు అనేటటువంటి పరిస్థితిని ఈ రోజున సృష్టిస్తూ ఉన్నారు. ఒకటే తెలుగుదేశం పార్టీ చెప్తా ఉంది, ప్రజలకి ప్రయోజనకరమైనటువంటి ఏ వ్యవస్థని కూడా తెలుగుదేశం పార్టీ తీసివేయదు అనేది ఇప్పటికే స్పష్టం చేశాం. గతం నుంచి ప్రజలకి ఏ రకమైనటువంటి ప్రయోజనం సమకూరుతుందో దాన్ని తప్పనిసరిగా పాటిస్తుంది తెలుగుదేశం పార్టీ. ఎక్కడైతే రాజకీయాలు చేస్తూ ఉన్నటువంటి వాలంటీర్లు ఉన్నారో వాళ్ళ మీదనే మరి నిఘా పెట్టింది, వాళ్ళనే తొలగించాలని చెప్పింది తప్ప ఎక్కడా కూడా వాలంటీర్ల వ్యవస్థకి తెలుగుదేశం పార్టీ వ్యతిరేకం కాదు అనేది ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారు మరి అనేక సభల్లో చెప్పి ఉన్నారు. మరి అది ఆ రకంగానే జరుగుతుంది అంటంలో ఎటువంటి సందేహం లేదు. అసలు ఈ పెన్షన్ని ప్రారంభించిందే తెలుగుదేశం పార్టీ. ఆ రోజున ఎన్టీ